తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో పెన్షన్ విద్రోహ దినోత్సవ నిరసన ర్యాలీ. జగిత్యాల జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు పెన్షన్ విద్రోహ దినోత్సవ నిరసన ర్యాలీగా స్థానిక తహసీల్దార్ వరకు చేరుకుని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ పాత పెన్షన్ విధానంలో వెంటనే అమలుపరచాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెన్షన్ విధానం అమలు చేస్తామని పేర్కొన్నారని గుర్తు చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పాత పెన్షన్ విధానంలో అమలు అయ్యేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ జిల్లా కార్యదర్శి మిర్యాల నాగేందర్ రెడ్డి, టీజీఓ జిల్లా కార్యదర్శి మామిడి రమేష్, పెన్షనర్స్ సంఘం జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్, పీఆర్టీయూటీఎస్ జగిత్యాల జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు యాళ్ల అమర్నాథ్ రెడ్డి, బోయినపల్లి ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర చైర్మన్ అయినటువంటి అన్న మారం జగదీశ్వర అన్న, అదేవిధంగా సెక్రటరీ జనరల్ అయినటువంటి ఏలూరు సీనన్న వారి పిలుపు మేరకు మరి అన్ని రాష్ట్రమంతటా, అదేవిధంగా అన్ని జిల్లాలో భాగంగా ఈరోజు మరి సిపిఎస్కు వ్యతిరేకంగా ఉద్యమం చేయాలా, అదేవిధంగా నిరసన వ్యక్తం చేయాలా, నల్ల బ్యాడ్జీలతోనే తీసుకొని జగిత్యాల జిల్లాలోని ఉద్యోగులందరూ, అంటే అన్ని సంఘాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అన్ని సంఘాలు కలిసి ఈరోజు పెద్ద ఎత్తున జగిత్యాల జిల్లా లోపల నిరసన కార్యక్రమం చేపట్టాం. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఏదైతే సిపిఎస్ ఏదైతే ఉందో ఆ సిపిఎస్ అనే విధానాన్ని, కాంట్రిబ్యూషన్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఏదైతే ఇదివరకు ఉన్న పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలి. అప్పటి వరకు మరి మేము ఉద్యమం చేస్తూనే ఉంటామని చెప్పని గత ప్రభుత్వాలకు కూడా మేము విన్నవించుకున్నాం. గత 20 సంవత్సరాల గోస ఇది, మరి దేశవ్యాప్తంగా నడుస్తున్నటువంటి వ్యవస్థ. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా ఈరోజు మన జగిత్యాల చేస్తున్నటువంటి ఈ సమ్మెలో భాగంగా వచ్చినటువంటి అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మరి ప్రధాన డిమాండ్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరుంది ఏంటంటే, వెంటనే సిపిఎస్ ఒకటి అంశం అని ఒకటి దయచేసి మీరు ఇచ్చిన హామీ మేరకు దాన్ని తొలగించి పాత పెన్షన్ విధానాన్ని మా ఉద్యోగులందరికీ కూడా వర్తింపజేసి మమ్మలను కడుపులో పెట్టుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లా కేంద్రం.
నుంచి మాట్లాడు.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలందరూ కూడా కలిసి జేఏసీగా ఏర్పడి ఈరోజు ఒక ర్యాలీగా ఏర్పడి ఒకటే ఒక ప్రధాన అంశం పైన మనం ఈరోజు ర్యాలీగా రావడం జరిగింది. అది సిపిఎస్ను అంతం చేసే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నినాదం మనం అందించాలనే ఉద్దేశం కొద్దీ రాష్ట్ర శాఖ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనిలో భాగంగా మన ప్రభుత్వాన్ని మేనిఫెస్టో లోపల పొందుపరిచిన విధంగా తప్పనిసరిగా సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ మా ఉద్యోగ ఉపాధ్యాయులు అందరి పక్షాన కోరుతున్నాం. మరి అత్యధిక సంఖ్య లోపల ఉండేటువంటి ఉపాధ్యాయ వర్గం ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది. మరి దాంతోపాటు పెన్షనర్లు కూడా ఈ యొక్క సంఘం లోపల పాల్పంచుకోవడం జరిగింది. వారి ప్రధాన సమస్య కాకపోయినప్పటికీ కూడా ఈరోజు మా అందరి పక్షాన మాకు మద్దతుగా రావడం చాలా సంతోషం. ప్రభుత్వాన్ని మరొక్కసారి విన్నవించుకుంటున్నాం, ప్రతిసారి మేనిఫెస్టో లోపల పొందుపరచడం మాట్లాడమే కాదు, కంపల్సరీగా ఈ యొక్క పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ విధానాన్ని అందరూ కూడా పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే సిపిఎస్ సెప్టెంబర్ 1, 2004 నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అంతకుముందు కొంతమంది ఇప్పుడు మా బంధువు ఒక ఆయన రిటైర్డ్ అయిండు. ఆ రిటైర్డ్ అయితే ఇంతవరకు తనకు పెన్షన్ లేదు, తర్వాత దానికి సంబంధించిన గ్రాడ్యుయేటీ లేదు, ఏది లేదు. పెన్షన్ అయ్యి కూడా ఒక 1 ఇయర్ అయిపోతుంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది? వీళ్ళు తీసుకుపోతుర్రు, ఎక్కడనో షేర్లో పెడుతుర్రు, ఆ షేర్ మార్కెట్ ప్రకారం విలువ ప్రకారం కడతా అంటుర్రు, ఇస్తా అంటుర్రు. ఈ యొక్క ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి మొన్ననే కేంద్ర ప్రభుత్వం కొత్తగా యూపీఎస్ ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఆ సిపిఎస్ ఓపీఎస్ కూడా రద్దు చేస్తూ అదేవిధంగా ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అందరికీ వర్తింపజేయాలని, అదేవిధంగా దేశం లోపల మన దేశం అంటే ఒకటే అన్నట్టు అదేవిధంగా ఏకీకృత ఈ యొక్క పెన్షన్ విధానాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ.
నేను నిర్వహించాలని చెప్పి మేము ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, సామరస్య దృక్పథంతో ప్రజాస్వామ్యంలో ఒక శాంతియుతంగా మేము ఈ సందర్భాన్ని ప్రభుత్వానికి తెలియజేయాలని అనుకునే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత 30-35 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తూ ప్రభుత్వానికి ఎనలేని సేవలు అందించేటువంటి ఉద్యోగులకు ఉద్యోగ భద్రత ఉండాలి, వారి కుటుంబ సభ్యులు కూడా ఒక ఆధారం ఉండాలనేటువంటి ఒకే ఒక అంశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. Thank you.
విద్రోహ దినం సందర్భంగా జగిత్యాల జిల్లాలో ఉద్యోగ జేఏసీ పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి హాజరైన అన్ని శాఖల ఉద్యోగులకు అందరికీ పెన్షనర్లకు నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఏదైతే ప్రభుత్వము సిపిఎస్ అంతం చేయకుండా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వన్ నేషన్ వన్ పెన్షన్ అనే విధానం ఉండాలి. కాబట్టి మేమంతా మనం భారతీయులమే, మనంతా సమాన ఉద్యోగులు అన్ని రాష్ట్రాలు కాబట్టి మాపై సవతి ప్రేమ చూపెట్టకుండా అందరి ఉద్యోగుల వల్లే మాకు కూడా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగుల మద్దతుతోటి ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటైన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారు వాగ్దానం చేశారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తామని చెప్పని వారికి కూడా ఈ సందర్భంగా ఉద్యోగి జేఏసీ పక్షాన మేము వారిని కూడా విన్నవిస్తున్నాము.
ఈ విద్రోహ దినం సందర్భంగా తెలిపినందుకు భారీ సంఖ్యలో హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా తెలంగాణ పెన్షన్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ అందరికీ నమస్కారాలు. మరి గతంలో కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ విధానం తెచ్చింది. మళ్ళీ ఇటీవల యూపీఎస్ అనే విధానం తెచ్చి మన ఉద్యోగుల పాలిట ఒక గడ్డు పరిస్థితిని దాపురింపజేసింది. మరి వెంటనే ఈ యూపీఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, మా పాత పెన్షన్ పునరుద్ధరించాలని మా పెన్షన్ల అసోసియేషన్ బలంగా డిమాండ్ చేస్తూ ఉన్నది. అవసరమైతే జంతర్ మంతర్ దగ్గర కూడా మన ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. జై హింద్, జై టీజే.